మొదట యెహోవా చేసిన కార్యాలను రాహాబు వింది. వాస్తవికంగా ప్రయాణం చేసి కల్లారా చూసిన ఇశ్రాయేలీల కంటే కూడా వినిన రాహాబుకే అధికమైన విశ్వాసం ఉంది. ఆమేన్. కనులారా చూచిన ఇశ్రాయేలీలకు లేని విశ్వాసం, దేవుని యొక్క మన్నాను తిని దేవుని యొక్క బండలోనిది త్రాగిన ఇశ్రాయేలీలకు లేని విశ్వాసం విన్న రాహాబుకు వచ్చింది. దేవుని ప్రజలారా, దేవుని మాటలు వినడానికి ఆసక్తి కలిగి ఉండాలి. దేవుని మాటలు బోధింపబడుతున్నప్పుడు, ప్రకటింపబడుతున్నప్పుడు, వినిపింపబడుతున్నప్పుడు అజాగ్రత్త, నిర్లక్ష్య ధోరణి ఎంత మాత్రమును పనికిరాదు. వినుట మాత్రమే కాదు, ఆమె విన్న వాటిని గ్రహించుకుంది.